ఏం చేస్తుంది తెలుసా? మరలా ఆ స్త్రీ నా దేవుడు చెప్తున్నాడు ఆ స్త్రీ విషయంలో, కానీ ఈ స్త్రీ నా విషయమే మంచి కార్యము చేసింది, మంచి కార్యం చేసింది కాబట్టి ఆమెకి మేలే జరిగింది. ఆమె ఆశీర్వదించ ఆమెను దీవించాడు, ఆశీర్వదించాడు దేవుడు. ప్రియబిడ్డ, నీవు నేను కూడా మంచి కార్యం చేయాలి, మంచి పనులే మనం చేయాలి. నీ కుటుంబం, నీ పిల్లలు నువ్వు ఆశీర్వదించబడాలంటే నువ్వేం చేయాలి? నువ్వు దేవునికి ఇవ్వాల్సిందే. నువ్వు దేవునికి ఇవ్వు. దేవునికి ఇస్తే నీ నీ కుటుంబం ఆశీర్వదించబడింది, నీ యొక్క చేతివృత్తులు ఆశీర్వదించబడతాయి, నీ పిల్లలు ఆశీర్వదించబడతారు. ప్రియబిడ్డ, మనం సనుగుతో సనుగుడుతో గొనుగుడుతో దేవునికి ఇవ్వకూడదు. ఈ స్త్రీ ఏం చేసింది తెలుసా? మిక్కిలి విత్త మిక్కిలి విలువగల అత్తరుబుడ్డిని తీసుకొచ్చి రాసిందంటే చూడండి, ఎన్ని సంవత్సరాల నుంచి కష్టపడదాం, ఎన్ని సంవత్సరాలు కష్టపడి ఆమె పొదుపు చేసుకొని దేవునికి దేవునికి దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంది, దేవుని యొక్క దీవెనలు పొందుకుంది ప్రియబిడ్డ. అప్పుడు శిష్యులు ఏం చేస్తున్నారు? శిష్యులను తొందర పెడుతున్నారు. ఆమె తొందర పెట్టవద్దు. ఆమె చేసిన పని మంచి పనే. ఆమె చేసిన పని ఈ సృష్టి యావత్తు జ్ఞాపకం ఉంటుందంట. సృష్టి యావత్తు జ్ఞాపకం ఉంటే ఏంటండి, ఇప్పుడు చనిపోయినా చనిపోతారండి. చనిపోయిన తర్వాత భూస్థాపన చేయాలి కదా. భూస్థాపన చేసినప్పుడు అప్పుడు పెట్టెలో పెట్టినప్పుడు ఏం చేస్తారు? అత్తరు చల్లుతారా? అత్తరు చల్లినప్పుడు చూడండి, అది అది జ్ఞాపకం ఉండిపోయింది. ఆమె వచ్చింది. దేవుడు చెప్పాడు, ఆమె మంచి కార్యం చేసింది కానీ ఆమె నువ్వు గద్దించవద్దు. మంచి మంచి పనులు చేసినప్పుడు ఎవరైనా ఏమైనా అంటారా? ఎవరు ఎవరు కూడా అబ్జెక్షన్ పెట్టరండి. మంచి పని చేస్తుంటే, మంచి సువార్తను ప్రకటిస్తుంటే, మంచి దేశంలో నువ్వు చేరాలి, నువ్వు మంచి మంచిగా నువ్వు ఉండాలి, నువ్వు మంచిగా నీ కుటుంబం నీ పిల్లలు ఉండాలి, నువ్వు ఆ మంచి దేవుని స్తుతించు, నువ్వు ఆ రాజ్యంలో నువ్వు ఉండాలని దేవుని ప్రకటిస్తుంటే, దేవుని ప్రకటించే సువార్తలకి దేవుని సేవకులకి అబ్జెక్షన్ చేయొచ్చా? చేయకూడదు ప్రియ బిడ్డ. హల్లెలూయా. నువ్వు ఆశీర్వదించబడాలంటే, నువ్వు దీవించబడాలంటే, ఈ స్త్రీ ఎలాగ దీవించబడదో, నువ్వు ఆశీర్వదించబడాలంటే నువ్వు మంచి పని చేయాలి, నువ్వు మంచి దానిగా మారాలి, నువ్వు మంచివాడిగా మారాలి, నేను మంచివాడిగా మారాలి. మంచివాడికి ఉండవలసిన గుణలక్షణాలు ఏంది? జ్ఞానం. జ్ఞానం కలిగిన వారు ఏం చేస్తారండి? ఇతరులను రక్షిస్తాం మనం. తెలుగులో తెలుగులో మనం ఏం చేస్తామండి? తెలియని వారికి మనం తెలియపరుస్తాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడు? ఈమె అత్తరు నా శరీరం మీద పోసి నా భూస్థాపన నిమిత్తము దీన్ని చేసెను. సర్వలోకముందు ఈ సువార్త ఎక్కడ ప్రకటించబడినో అక్కడ ఈమె చేసినంతయు ఈమె జ్ఞాపకార్థముగా ప్రశంసించబడిన మీతో నిశ్చయముగా చెప్పుతున్నానని వారితో నేను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సృష్టి యావత్తు సర్వలోకములో ఈమెది జ్ఞాపకం ఉండిపోయింది. ప్రియబిడ్డ, నీవిచ్చేది నేనిచ్చేది ఏమిస్తున్నాం మనం, దేవునికి ఏమిస్తున్నాం అనేది దేవుడు చూస్తూనే ఉంటాడు. ప్రియబిడ్డ, మనం కూడా మనం ఇచ్చే మనం అర్పించే అర్పణ కూడా దేవునికి జ్ఞాపకం ఉండిపోవాలి. మనం ఇచ్చే అర్పణ కూడా దేవునికి ఇష్టంగా ఉండాలి ప్రియబిడ్డ. హల్లెలూయా. ఈమె ఈమె చేసిన అర్పణ, ఈమె ఇచ్చిన అర్పణ ఏ ఎలాగా ఎలాగా సర్వలోకములో సృష్టి యావత్తు ఎలాగుంది? జ్ఞాపకార్థంగా ఉంది. ఇది భూస్థాపన నిమిత్తము.